Welcome back to my channel HomeMaker Talks. ఈరోజు వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేమిటంటే inti vaidyam. మన పూర్వకాలం నుంచి మన ఇంట్లో అమ్మమ్మలు నాయనమ్మలు వాడుతూ వస్తున్న వైద్యాన్ని మీకు ఇక్కడ పరిచయం చేద్దాము అని చెప్పి ఇంకొక మంచి టిప్తో నేను వచ్చేసాను. అదేమిటంటే దగ్గుకి రొంపకి వాడే మందండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. శ్లేష్మాన్ని పూర్తిగా కోసేస్తుంది. అలాగే sinus ఉన్నవాళ్ళు వాడితే చాలా మంచిది. ఒంట్లో శ్లేష్మం లేకుండా పూర్తిగా కరగదీసేస్తుంది. రొంప, దగ్గు, ఆయాసము, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా కఫ సంబంధిత వ్యాధులన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ మందుని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా కరక్కాయ వంద గ్రాములు, అలాగే సొంటి వంద గ్రాములు తీసుకోవాలి. ఆ తర్వాత ఈ కరక్కాయని ఏదైనా చిన్న రోల్లో కానీ ఈ విధంగా గింజని సెపరేట్ చేసి పైన పొట్టుని తీసుకోవాలి. మనకిక్కడ గింజతో పని లేదు, పొట్టుతోనే దాన్ని మెత్తటి పొడిలా చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా గింజని పొట్టుని వేరు చేయాలి. అలాగే సొంటిని కూడా మెత్తగా పొడిలా అయ్యేలాగా లైట్గా కచ్చా బచ్చాగా దంచుకోండి. అప్పుడు మిక్సీలో వేయగానే బాగా నలుగుతుంది. చూశారు కదా, ఈ విధంగా రెండు మిక్సీ జార్లో వేసి మెత్తటి పొడిలా చేసుకోవాలి. ఇక్కడ మీకు మరొక చిన్న టిప్ చెప్తున్నాను. చంటి పిల్లలు అలాగే చిన్నపిల్లలు ఎవరికైనా సరే బాగా దగ్గు ఆయాసం వస్తుంటే కరక్కాయని సాన మీద కొద్దిగా అరగదీసి తేనెతోటి కొద్దిగా రంగరించి నాలుక మీద నాకిస్తే చాలా తొందరగా పనిచేస్తుందండి. అలాగే దగ్గు ఆయాసం తగ్గి చాలా హాయిగా నిద్రపోతారు. ఇప్పుడు నేను తయారు చేయబోయే మందు కఫంతో బాధపడే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. దగ్గు ఆయాసం నుంచి sinus వరకు అన్నిటికీ బాగా పనిచేస్తుంది. మీరు ఒకసారి వాడితే రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇది మా చిన్నప్పటి నుంచి మేము దీన్ని వాడుతూ వస్తున్నామండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మనకి మార్కెట్లో pankaja kasturi బ్రీత్ ఈజీ అని దొరుకుతుంది చూసారా, అది సేమ్ ఈ కాంబినేషన్లోనే ఉంటుంది. మీరు కావాలంటే సెర్చ్ చేసుకోవచ్చు కూడా. మనం ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకుంటే కెమికల్ ఫ్రీగా ఉంటుంది. అలాగే మన చేతులతో మనం తయారు చేసుకుంటే ఆ మందు ఇంకా బాగా పనిచేస్తుంది. చూసారు కదా, నేను ఇక్కడ కరక్కాయని సొంటిని మెత్తటి పొడిలా మిక్సీ పట్టాను. నాకు ఇక్కడ ఒక గ్లాసుడు కొలత వచ్చింది. అది మొత్తము ఒక గ్లాసుడు పిండికి ఒక గ్లాసుడు బెల్లాన్ని యాడ్ చేయాలన్నమాట. అంటే అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. వంద గ్రాములు సొంటి, వంద గ్రాముల కరక్కాయి, అలాగే వంద గ్రాములు బెల్లం అనమాట. ఇక్కడ నేను పొడి చేస్తే కాస్త ఎక్కువ వస్తుంది అన్న ఉద్దేశంతో అక్కడ వంద గ్రాములు యాడ్ చేయకుండా దీన్ని మళ్ళీ కొలుచుకుని దానికి సరిపడా బెల్లాన్ని వేస్తున్నాను. ఆ తర్వాత ఈ మూడింటిని కలిపి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, మందు తయారైపోతుంది. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి దగ్గు, రొంప, తుమ్ములు, ఆయాసం, sinus ఈ విధంగా వాతానికి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి వాడితే దాని రిజల్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. మీరు దీన్ని ఆల్రెడీ యూస్ చేస్తుంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది, అప్పుడు వాళ్ళు కూడా వాడతారు. చూశారు కదా, ఈ విధంగా మెత్తటి పొడిలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి.
ఇది ఏడాదైనా సరే పాడవకుండా ఉంటుందండి. చూశారు కదా, నేను ఇక్కడ ఇలా రివర్స్ చేస్తున్నా సరే ఈ మందు పడట్లేదు. ఈ విధంగా గట్టిగా నొక్కి పెట్టుకోవాలి, అప్పుడు అది ఎంతకాలమైనా సరే పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలంటే ప్రతిరోజు ఒక పావు చెంచా తీసుకోవాలి. ఒకవేళ మీకు దగ్గు బాగా ఎక్కువగా ఉంది అనుకుంటే రాత్రి పడుకోబోయే ముందు తీసుకోండి. అప్పుడు రాత్రిళ్ళు దగ్గు రాకుండా కంట్రోల్ అవుతుంది. మీకు ఏ విధమైన sinus ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా వాతానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటే ప్రతిరోజు పావు చెంచా తీసుకోండి. ఒక రెండు మూడు వారాల్లోనే మీరు రిజల్ట్ని గమనిస్తారు. చాలా మటుకు ఇబ్బంది అనేది తగ్గిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.